Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, అత్తారింట్లో అడుగుపెట్టిన అప్పు గురించి తప్పుగా మాట్లాడిన రుద్రాణి చంప పగల కొట్టిన అప్పు ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మొత్తానికైతే ఇక రాజ్ అనుకున్నట్టు ఇక ఒక ప్లాన్ అయితే గట్టిగానే వేస్తాడు. ఇక ఇటు కళ్యాణ్ మనసులో ప్రేమ, ఇటు అప్పు మనసులో ప్రేమ దెబ్బకి బయటపడేలాగా చేస్తాడు. ఇద్దరికి కూడా ఒకరికి తెలియకుండా ఒకరికి బంటి ద్వారా ఇక హాస్పిటల్లో యాక్సిడెంట్ అయింది అని చెప్పేసరికి ఇటు అప్పు అయితే పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. ఇక ఆల్రెడీ కళ్యాణ్ అయితే హాస్పిటల్లోనే ఉంటాడు. ఇక కళ్యాణ్కి తెలియకుండా గోడ చాటున నుంచొని ఉంటాడు. మనసులో ప్రేమ పెట్టుకొని బయటికి ఇక ప్రేమ లేకుండా చేస్తారా, మీ సంగతి ఇలా ఉంది అని చెప్పి రాజు అయితే పరుగు పరుగున వచ్చిన అప్పుని అడ్డుకొని, ఆగు ఎక్కడికి అనగానే, బావా కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంట కదా, కళ్యాణ్ని చూద్దామని వచ్చాను బావా అని చెప్పి చాలా గాబర పడుతూ అంటుంది అప్పు. అవును యాక్సిడెంట్ అయింది, అవును ఇప్పుడేంటైతే నీకు ఇష్టం లేదుగా కళ్యాణ్ అంటే, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అప్పు, వాడు ఏమైపోతే నీకేంటి అనగానే, అదేంటి బావా అలా ఎలా మాట్లాడతావు, కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగితే నన్ను హ్యాపీగా పెళ్లి చేసుకోమంటావేంటి అనగానే, మరి హ్యాపీగా పెళ్లి చేసుకోకపోతే మరి ఏడుస్తూ చేసుకుంటున్నావా, మనస్ఫూర్తిగా కదా చేసుకుంటున్నావు, వాడు ఏమైపోతే నీకేంటి, వాడిని మనసులోనే లేదన్నావు కదా అనగానే, లేదు బావా అంత మాట అనద్దు, కళ్యాణ్ని నేను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను, కళ్యాణ్కి ఏం జరగకూడదు, వాడికి ఏం జరిగినా నేను బ్రతకలేను బావా అని చెప్పి మనసులో ఉన్న ప్రేమ ఒక్కసారిగా బయట పెడుతుంది అప్పు. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బ్రో, నీ మనసులో నన్ను పెట్టుకొని పైకి పెళ్ళని ఒప్పుకుంటావా, నీ మనసులో ఇంత ప్రేమ ఉందని తెలియక నీ పెళ్లి జరిగితే బాగుంటుంది, నువ్వు సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాజు అయితే, ఏంటి ఏం మాట్లాడావు, కళ్యాణ్ అంటే నీకు ఇష్టమా, నువ్వు ప్రేమిస్తున్నావా, మరి ఇందాక నేను వచ్చినప్పుడు ఎందుకు నువ్వు అబద్ధం చెప్పావు, కళ్యాణ్ నీ మనసులో లేడని అనగానే, ఇక బావా నన్ను క్షమించు బావా, నిజానికి కళ్యాణ్ని నేను ప్రేమిస్తున్నాను, ఇక పెళ్లి చేసుకోలేను, అందుకే అలా చెప్పాను. నా మూలంగా కళ్యాణ్కి అన్నీ కూడా గొడవలే, ముఖ్యంగా ఇక దానలక్ష్మి గారు నన్ను కోడలుగా ఒప్పుకోరు, అలాంటప్పుడు ఇక నేను ప్రేమించినా ప్రేమించకపోయినా దండకే కదా అన్నట్టుగా నేను చెప్పలేదు. నా మనసులో ఉన్నది కళ్యాణే, ఎప్పటికీ కళ్యాణే ఉంటాడు బావా అని చెప్పి ఒక్కసారి ఒక్కసారి నేను కళ్యాణ్ని చూడాలనుకుంటున్నాను బావా, దయచేసి దయచేసి నాకు కళ్యాణ్ని చూపించు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది అప్పు. ఒక్కసారిగా, ఓయ్ పిచ్చి పిల్ల, ఏడవ మాకు, కళ్యాణ్కి ఏమీ జరగలేదు. ఒరే కళ్యాణ్, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావా? కళ్యాణ్, నువ్వు అనవసరంగా అప్పుని అపార్థం చేసుకున్నావు. ఒక్కసారి చూడు అప్పు ఏ రకంగా ఎంత బాధపడుతుందో అనగానే, అన్నయ్య నిజంగా నా కళ్ళు తెరిపించావన్నయ్యా బ్రో అని చెప్పి బయటకు వస్తాడు. ఇక అప్పు ఒక్కసారిగా సంతోషంతో కళ్యాణ్ని గట్టిగా హక్ చేసుకొని, ఏంది రాబాయ్, ఏంది ఆటలాడుతున్నారా ఏంది, గుండె పగిలిపోయినంత పని అయింది, నీకేమీ అవ్వలేదు కదా అవి అని చెప్పి ఇక రాజు ఉన్నాడన్న సంగతి మర్చిపోతుంది అప్పు. కళ్యాణ్ కూడా చాలా హ్యాపీగా అప్పుని ఇక మొట్టమొదటిసారిగా I love you చెప్పి, అప్పు మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేదు, ఈ సమాజం గురించి అస్సలు ఆలోచించొద్దు, ముఖ్యంగా అమ్మ గురించి నువ్వు అస్సలు ఆలోచించొద్దు, నా మనసుకు నచ్చిన నువ్వు నా భార్యగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను, మన వెనకాల రాజన్నయ్య ఉన్నారు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు అని చెప్పి అనగానే ఇక రాజు అయితే మొత్తానికైతే మీ ఇద్దరు ఒక్కటయ్యారు, అదే నేను కావాలనుకున్నాను, ఇక త్వరలోనే మీ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తాను, మీ ఇద్దరికి పెళ్లి చేసి ఒక్కటిని చేస్తాను అని చెప్పి ఇద్దరు చేతుల్ని కలిపి చాలా సంతోషంగా రాజు మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే కారు ఆపి అటువైపుగా వస్తుంది అనామిక. ఇక మొత్తం వింటుంది. ఒక్కసారిగా చేతిలో ఉన్న బాటిల్ని ఇసురు కొడుతుంది. ఏంటి, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తారా? వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలా? నిన్ను నమ్ముకొని నిన్ను ప్రేమించినందుకు నన్ను జైల్లో వేయిస్తావా? నిన్ను నేను సంతోషంగా ఎలా ఉండనిస్తాను? నిన్ను ఆ అప్పుని ఇద్దరిని చంపి పడేస్తాను. జైలుకెళ్ళి వచ్చిన దాన్ని ఆల్రెడీ, ఏమైనా పర్వాలేదు, వీరు మాత్రం సుఖంగా సంతోషంగా ఉండకూడదు అని చెప్పి ఇక బాగా ప్లాన్ అనేది వేస్తుంది అనామిక. ఇక మొత్తానికైతే ఇక చాలా సంతోషంగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రెండో రోజు ఇక ప్లాన్ ప్రకారం అనామిక అయితే కళ్యాణ్ అనేవాడికి అప్పు అనేది ఇద్దరికి కూడా ఏ రోజు సంతోషం ఉండకూడదు, ఎంతైనా పర్వాలేదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, వాణ్ణి మాత్రం బతకనివ్వను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక కారులో బయటికి వెళ్తూ ఉండగా కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయిస్తుంది ఇక అనామిక. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. అప్పు విషయం ఇంట్లో అందరికీ కూడా చెప్పకుండా రాజ్ టైం వచ్చినప్పుడు చెప్తానని చెప్పడం వల్ల అప్పు కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పదు. ఇటు కళ్యాణ్ అయితే ఇక హాస్పిటల్ పాలవుతాడు. నిజంగానే కళ్యాణ్ ఇక చాలా ప్రమాదమైన స్థితిలో ఉంటాడు. ఇంట్లో అందరూ కళ్యాణ్ పరిస్థితి గురించి చాలా బెంగ పడిపోతూ ధాన్యలక్ష్మి అయితే చాలా బాధపడుతుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే కళ్యాణ్ అయితే ఇక కలవరిస్తూ ఉంటాడు, బ్రో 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 అని. ఇక ఒక్కసారిగా కావ్య ఇంట్లో అందరూ కూడా ఇక కళ్యాణ్ విషయంలో చాలా భయపడుతూ ఉంటారు. డాక్టర్ గారైతే తన స్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. తను ఎవరినో చాలా గట్టిగా కలవరిస్తున్నాడు. ఆ వ్యక్తిని ఆయన ముందు పెట్టాలి. మీలో ఎవరు బ్రో అంటే అని చెప్పి డాక్టర్ అనగానే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి కావ్య వంక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య బ్రో అంటే అప్పుని. ఎందుకు డాక్టర్ అనగానే ఆ అమ్మాయో అబ్బాయో ఎవరైనా మాత్రం అతని ముందు పెట్టండి, ఆయన మళ్ళీ నార్మల్ స్థితికి వస్తాడు అని చెప్పి అనగానే ఇక కావ్య అయితే ఇక బయటకు వస్తుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పుని కళ్యాణ్ దగ్గరికి చేర్చకూడదని ఇక అనుకున్న కావ్య వెంటనే ఇక చిన్నత్తయ్య, మీరు నా వంక సీరియస్గా చూడనవసరం లేదు, మీకు నేను మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారమే నేను కళ్యాణ్ని అప్పుని కలవనివ్వనని చెప్పాను, కాబట్టి అప్పు ఇక్కడికి రాదులేండి అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి కళ్యాణ్కి ఏదో స్పృహ లేక అలాగా కలవరిస్తున్నాడు, వాడి మాటలేం పట్టించుకోని అవసరం లేదు, వాడు నార్మల్ మనిషి అవుతాడు, అనవసరంగా ఆ అప్పుని ఇక్కడికి రమ్మని చెప్పి సీన్ని పెద్ద చెయ్యొద్దు అనగానే ధాన్యలక్ష్మి ఇక రుద్రాణి మాటలు తలకెక్కించుకొని ఇక ఒక 2-3 గంటల వరకు అసలు అప్పు విషయమే ఎత్తదు, అప్పు ప్రస్తావనే తీసుకురాదు. ఇక వెంటనే అప్పుకి విషయం తెలుస్తుంది. ఇక అప్పటికప్పుడు ఇంట్లో నుంచి వద్దామని అనుకుంటే ఇక కనకం అంటుంది, అప్పు నువ్వు చేసేది చాలా తప్పు, పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు కళ్యాణ్ బాబుకి యాక్సిడెంట్ అయ్యింది, అది చాలా ప్రమాదకరమైన యాక్సిడెంటే, నేను కూడా మనసులో బాగా బాధపడుతున్నాను, కానీ నువ్వు వెళ్ళి ఏం చేస్తావు చెప్పు, అక్కడికి వెళ్తే నీకంటూ నాకంటూ పరువే మిగల్చరు, అలాంటి ఆడవాళ్ళ వాళ్ళు ఇక కావాలని నిన్ను నిందిస్తారు, అనవసరంగా గొడవలు అవుతాయి, దయచేసి నా మాట విను అని చెప్పి ఇక కనకమైతే అప్పుని కంట్రోల్ చేస్తుంది. కానీ అప్పు మాత్రం భరించలేదు. వాడికి ఏమైనా అయితే మాత్రం నేను అసలు బ్రతికి బట్ట కట్టలేనమ్మా, వాడు నిజంగా నా ప్రాణం అని చెప్పి ఇక బోరుమని ఏడుస్తుంది. కనకం ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏం మాట్లాడుతున్నావే అప్పు అనగానే, అవునమ్మా నిజానికి ఇదే నిన్న ఇక రాజ్ బాబా నా చేతిలో కళ్యాణ్ చేయి పెట్టించి ఇద్దరిని ఒక్కటి చేస్తానన్నారు, కానీ ఈరోజు కళ్యాణ్కి ఇలా యాక్సిడెంట్ అయిందని అస్సలు అనుకోలేదు. నిజంగా చెప్తున్నానమ్మా, ఈరోజు కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, కళ్యాణ్ని మర్చిపోయానని మీకు అబద్ధం చెప్పాను, కానీ నా మనసు నిండా కళ్యాణే ఉన్నాడమ్మా అని చెప్పి ఇక కనకాన్ని పట్టుకొని ఏడుస్తుంది అప్పు. ఇక ఇక్కడ చూస్తే డాక్టర్ వస్తారు. వచ్చి ఇక ఆయనకి చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడే యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ మనిషి కోమాలోకి వెళ్ళిపోయే స్థితి. దయచేసి ఆయన ఎవరినైతే కలవరపడుతున్నారో ఆ మనిషిని రప్పించారా అని చెప్పి డాక్టర్ అనగానే ఇక ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. అది డాక్టర్ ఆ మనిషి అనగానే ఇక వెంటనే రుద్రాని అలా ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా, అమ్మ కావ్య, ఈ దానిలక్ష్మి మాటలు పక్కన పెట్టి అప్పుకి కబురు పెట్టు, అప్పు వస్తే కళ్యాణ్ ఎంతో కొంత కళ్ళు తెరుస్తాడని నమ్మకం నాకుంది అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు అంటూ ఉంటే కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏమీ చేయలేని స్థితి అని చెప్పి అంటూ ఉంటే ఇక దానిలక్ష్మి ప్రకాశం అయితే, అసలు నువ్వు మనిషివేనా, నువ్వు ఒక తల్లివేనా? కళ్యాణ్ని కన్నావు, వాణ్ణి పెంచావు, నవమోసాలు కనడం ఒక్కటే కన్న తల్లి బాధ్యత కాదు. వాడు ఈరోజు కళ్ళు తెరవలేని పరిస్థితి. వాడు కోరుకునేది ఒక్క అప్పునే, అప్పు గురించే కలవరిస్తున్నాడు. కనీసం కొంచెం కూడా నీకు జ్ఞానం లేదు. ఇక ఆ అమ్మాయిని పిలిపించడానికి నీకెందుకంత పట్టుదల అనగానే, ఏమండి నాది పట్టుదల కాదండి, నిజానికి నేను చాలా తప్పు చేశాను, నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. కావ్య, దయచేసి నా కొడుకుని బ్రతికివ్వు, ఆ అప్పుని పిలు, వాడు అప్పు గురించి కలవరిస్తున్నాడు, దయచేసి నేను అన్న మాటలు మనసులో పెట్టుకోవద్దు అనగానే ఇక కావ్య, చూడండి అత్తయ్య, మీరు నన్ను అడగాలని నేను రప్పించాలని కాదు, కానీ ఈరోజు అప్పు ఇక్కడికి వస్తే అప్పుని చాలా మాటలని దూషిస్తారు, అందుకే అప్పుకి ఈ విషయం చెప్పలేదు. ఇక అందుగురించే నేను ఇప్పటివరకు అప్పుకి కబురు పెట్టలేదు. మీరు చెప్తున్నారు కాబట్టి కళ్యాణ్ విషయంలో నేను అప్పుని పిలిపిస్తాను అని చెప్పి అప్పుని పిలిపిస్తుంది. అప్పు ఇక హాస్పిటల్కి పరుగు పెరుగున రాగానే కళ్యాణ్ని చూసి బోరుమని ఏడుస్తుంది. కవి కవి అని చెప్పి ఇక ఐసీలో చాలాసేపు ఏడుస్తూ, కవి కళ్ళు తెరు కవి, నిజానికి నీకు యాక్సిడెంట్ అయిందంటేనే తట్టుకోలేకపోయాను, ఇప్పుడు ఈ స్థితిలో చూసి నేను ఇలానే ఉంటాననుకుంటున్నావా? నువ్వు లేకపోతే నేను కూడా ఉండలేను కవి అని చెప్పి ఇక చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక బ్రో అని చెప్పి కళ్ళు తెరిచి చూస్తాడు. ఒక్కసారిగా ఇక దానిలక్ష్మి ప్రకాశం అందరూ సంతోషపడతారు. బ్రో వచ్చావా బ్రో అని చెప్పి ఇక గట్టిగా పట్టుకొని ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటి, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు? మనిద్దరం కూడా జీవితాంతం కలిసే ఉంటాం, లేదంటే కలిసే చనిపోతాం, అంతేగాని నువ్వు భయపడమాకు కవి అని చెప్పి ఇక అప్పు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక దానలక్ష్మి ప్రకాశం ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి ఇక ఖచ్చితంగా ఓ నెగిటివ్ బ్లడ్ అయితే కావాలి, ఇక కళ్యాణ్కి బోల్డ్ బ్లడ్ పోయిందని చెప్పగానే బ్లడ్ అయితే ఇక అప్పునే ఇస్తుంది. మొత్తానికి కళ్యాణ్ అయితే ఎప్పుడైతే అప్పుకి యాక్సిడెంట్ అయినప్పుడు బ్లడ్ ఇచ్చాడో అలాగే అప్పు ఇక రివర్స్లో బ్లడ్ అయితే దానం చేస్తుంది. మొత్తానికి కళ్యాణ్కి ప్రాణాన్ని పోస్తుంది అప్పు. ఇక అప్పు అలా ప్రాణం పోసిద్ది, ఇక కళ్యాణ్ బ్రతికి బట్టకడతాడు. ఇక ఇదంతా మనసులో పెట్టుకున్న దానిలక్ష్మి ఇక ఏమీ చెయ్యలేక కళ్యాణ్ మనస్ఫూర్తిగా ఇక అప్పుని కోరుకుంటున్నాడని తెలుసుకొని ఇక పెళ్లి చేయడానికి ఇక నిశ్చయించుకుంటుంది. అనుకున్న ప్రకారం ఆడంబరంగా చేయకపోయినా ఎంత కొంత ఇక కళ్యాణ్ అయితే ఇక పెళ్లి పీటలెక్కించి అదే ముహూర్తానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపించేలాగా చేస్తారు. ఇక మొత్తానికి పెళ్ళి అయితే అయిపోతుంది. అప్పు ఇక ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత హారతి పళ్ళెంలో ఇక హారతి తిప్పి లోపలికి అడుగు పెట్టగానే ఇక రుద్రాణి అయితే అప్పు అని చూసి మొత్తానికైతే కనకం బాగా సాధించింది, ముగ్గురు కూతుర్ని ఏదో ఒకటి చేసి ఈ ఇంటికి రప్పించింది. ఇక ఈవిడ గారు ఇక ఈ ఇంటికి వచ్చారు కాబట్టి కనకం కళ నెరవేరిపోతుంది అని చెప్పి ఇక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఇక అప్పు అప్పటికి కంట్రోల్ చేసుకుంటుంది. ఇక సర్లే కదా అని చెప్పి ఇక ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే అందరూ నార్మల్గానే ఉంటారు. రుద్రాణి మాత్రం ఇటు అటు వెళ్తూ ఇక సూటిపోటి మాటలు కావేనంటూ ఉంటుంది. ఒక పక్క అప్పుని అనడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక 2 సార్లు 3 సార్లు చూసిన అప్పుకైతే బాగా మండిపోతుంది. ఇక వంటగదిలో అప్పు ఇక కావ్య ఏదో పని చేస్తుంటే ఇక స్పీడ్గా వచ్చి, ఏంటి మొత్తానికి ఈ దుగ్గిరాల కోడళ్ళు అయిపోయామని సంబరపడిపోతున్నారా? మీరిద్దరూ చాలా నాటకాలాడి ఇంటికి వచ్చారు. ఆ రోజు ఆ యాక్సిడెంట్ చేయించింది ఇక నీ చెల్లెలు అప్పునే అయ్యుండొచ్చు. ఇక మీ అమ్మ కూడా తక్కువదేమీ కాదు. యాక్సిడెంట్ చేయించి చక్కగా ఫేక్ నాటకం ఆడి మొత్తానికైతే ఇంట్లో పెళ్లిగా చేసుకొని అడుగు పెట్టావు అని చెప్పి అప్పుని అనగానే ఇక చంప చెళ్ళు అనిపిస్తుంది అప్పు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది ఇక రుద్రానికి. ఏయ్ ఏంది చూస్తున్నా వచ్చినప్పటి నుంచి? నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, అనవసరంగా నా జోలికి వచ్చావంటే చీల్చి బొంద పెడతా, నా సంగతి నీకు తెలియదు. ఇంకా ఏంటి కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయించింది మేము చేయించామా? మేమే చేయించి మేమే నాటకమాడి పెళ్లి చేయించుకున్నామా? ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడవంటే నాలుక చీరేస్తాను అనగానే దెబ్బకు అదిరిపోతుంది రుద్రాణి. మమ్మీ అని చెప్పి రాహుల్ రాగానే, ఒరే రాహుల్ చూసావా రాహుల్, నన్ను కొట్టిందిరా ఇది, ఈ రౌడీ ఇది అనగానే ఇక రాహుల్, ఏయ్ మా అమ్మనే కొడతావా అనగానే, కొట్టడమా చిరిగి చాట చెయ్యాలా, నువ్వేంటి మీదకొస్తున్నావు, నిన్ను మీ అమ్మని ఉతికి ఆరేస్తా, నా జోలికి రావద్దు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, అపర్ణ, దానిలక్ష్మి అందరూ వస్తారు. చూసావా వదిన, ఇప్పుడే ఇప్పుడే నన్ను కొట్టింది, ఈ అప్పు చాలా తక్కువదేమీ కాదు, రౌడీయిజం చేస్తుంది, నన్ను కాలు చేతులు ఇరక్కొడుతుందంట, కనీసం చిన్నంతరం లేదు పెద్దంతరం లేదు, ఏమీ లేదు దీని మొహానికి, నా మీదే చేయి చేసుకుంది అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్, అవునత్త చిన్నంతరం పెద్దంతరం ఎందుకు చూడాలి, నా భార్య అప్పు మీద పెద్ద నింద వేశావు. అప్పు కాబట్టి కొట్టింది, ఇంకొకరైతేనా నిన్ను మెడపెట్టి గెంటేసేవాళ్ళు. కారుతో యాక్సిడెంట్ చేయించింది అప్పు అని చెప్పి అప్పు గురించి నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతుంటే నేనే వచ్చి కొట్టేవాడిని. కానీ యాక్సిడెంట్ వల్ల కాలు కొంచెం ఫ్రాక్చర్గా ఉండడం వల్ల నేను నడవలేని స్థితిలో ఉన్నాను కాబట్టి బతికిపోతున్నావు. అప్పు గురించి ఒక్క మాట మాట్లాడినా అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక అంటాడు కళ్యాణ్ అయితే. మొత్తానికి ఇక రుద్రాణి అయితే ఏది ఏమైనా ఈ అప్పుని ఈ ఇంటికి కోడలుగా దేవుడు చేశాడు. ఇక ఎంతకాలం దీన్ని భరించాలి? ఇన్నాలంటే కావ్య ఎంతైనా మర్యాదస్తురాలు, ఎన్ని మాటలు మాట్లాడినా నోటితో సమాధానమే చెప్పేది. ఇక స్వప్న అంటే నోరేసుకొని పడుతుంది. కానీ ఇది అలాంటిది కాదు, ఇది ఏకంగా మనిషి మీదకే చెయ్యెత్తుతుంది. ఇది దీన్ని యాషాలు చూస్తుంటే మొత్తానికి మనం ఏమి సాధించలేమనిపిస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అనామిక ఫోన్ చేస్తుంది. ఆంటీ నేను అనామికని అనగానే, ఆ చెప్పిచావు నువ్వని నాకు తెలుసు అనగానే, ఏంటాంటీ ఏంటా మాటలు, ఎందుకు అలా డిప్రెషన్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు అనగానే, మరి నువ్వేమన్నా పెద్ద ఘనకార్యం చేశావా? కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయించావు, కళ్యాణ్ని చావు బతుకుల్లోకి తెప్పించి చివరాఖరికి ధాన్యలక్ష్మి చేతే ఇక పెళ్లి జరిపించేలాగా చేసావు. నీకు ఒకటి చేయమంటే నువ్వు 100 చేస్తావు, మరి నేను ఆ మాట అనడంలో తప్పేముంది అనగానే, అయ్యో ఆంటీ నేను యాక్సిడెంట్ చేయించాను, కానీ ఏదో రకంగా బ్రతికిపోయాడు, కానీ ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేసి ఆ కళ్యాణ్కి ఇక మెల్లగా ప్రాణం పోయేలాగా చెయ్యి ఆంటీ అనగానే, ఏంటి చేసేది, ఇంట్లోకి వచ్చింది నార్మల్ది కాదు, అది పెద్ద శివంగి, దాని సంగతి నీకు తెలీదు. ఈరోజు నాకు మొహం పగిలేలాగా గోబ గుయ్యమనిపించేలాగా ఒకటి ఇచ్చింది. ఇప్పుడు కానీ నేను ఏదన్నా ప్రయోగం చేశానో ఇక పూర్తిగా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. అందుకని నేను నోరు మూసుకొని ఉండడమే బెటర్ అనుకుంటున్నా. నువ్వు కూడా కొన్నాళ్ళు నోరు మూసుకొని ఉండు, లేదంటే ఆ యాక్సిడెంట్ చేయించింది నువ్వేనని తెలిసిందో ఖచ్చితంగా నిన్ను పోలీస్ స్టేషన్లోకి లాగుతుంది, అంతే, దెబ్బకు మూసుకొని ఊచలు లెక్క పెట్టుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు అటువైపుగా వచ్చి మొత్తం వింటుంది. ఇక విని మొత్తానికి నువ్వు ఆ అనామిక ఇద్దరు కలిసి కళ్యాణ్ ప్రాణాలు తీయడానికి ప్లాన్ చేశారనమాట. అసలు నీది ఒక బతికేనా? దేవుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు కళ్యాణ్ బ్రతికాడు, లేదంటే కళ్యాణ్కి ఏమైనా అయ్యుంటే అప్పుడు ఏమయ్యేదో తెలుసా, నీ గొంతు పిసిగేసి చంపేసేదాన్ని అని చెప్పి ఇక అప్పు అయితే రుద్రాని చెంప చెల్లుమని కొడుతుంది. ఏయ్ ఏమనుకుంటున్నావు అనగానే, ఏమనుకుంటున్నానా, నువ్వు మాట్లాడిందంతా కూడా రికార్డ్ చేశాను, పద నడువు అని చెప్పి అనగానే, ఏ అప్పు నేనేం మాట్లాడను అనగానే నోరు మూసుకొని కిందకు నడు. మా అక్కలు ఇద్దరు కూడా చాలా వరకు నీ విషయంలో సాఫ్టే, ముఖ్యంగా కావ్యక్క. నేను అలా కాదు, నేను పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నా. నా ముందు ఏదైనా అన్యాయం జరిగిందో వదిలిపెట్టే ప్రసక్తే లేదు, కిందకు నడు అని చెప్పి అనగానే ఇంతలో ఇక హాల్లో అందరూ ఉంటారు. ఏమైంది ఏమైంది అప్పు అని చెప్పి కావ్య అలాగే స్వప్న అనగానే, అక్క ఇంట్లోనే ఉంటూ పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్న ఈ రుద్రాని కళ్యాణ్ని యాక్సిడెంట్ చేయించమని ఆ అనామికకి చెప్పింది. ఆ అనామిక అలాగే ఈ రుద్రాని ఇద్దరు కలిసి కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయించారు. ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళిద్దరూ కళ్యాణ్ ప్రాణం తీసేద్దామని ఆలోచించారక్క. ఈ విషయం ఇగో ఇప్పుడే ఇప్పుడే అనామికతో మాట్లాడుతుంది, నేనే చూశాను, అందుకే ఆ విషయం చెప్పడానికే వచ్చాను అని చెప్పనగానే ఇక దానిలక్ష్మి ఒక్కసారిగా దెబ్బకు షాక్ తింటుంది. ఏంటప్పు నువ్వు చెప్పేది నిజమా? నిజంగా చెప్పు, అనామికతో రుద్రాని మాట్లాడుతుందా కావాలని, లేకపోతే మాట్లాడుతున్నావా అనగానే, నాకేం పని పట్టింది ఈ రుద్రాని మీద నిందలు వేయడానికి? నా చెవులారా కళ్ళారా చూశాను, విన్నాను. ఏ నువ్వు చేయలేదా చెప్పు రుద్రాని, నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి లాగుతుంది ఇక అప్పు. ఏ ఏం ఫోన్ ఇవ్వాలి, నేను ఎవరితో మాట్లాడలేదు, నువ్వు కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయించావని నిన్ను నేను అన్నానని కావాలని నా మీద నిందలు వేస్తుంది. ఈ అక్క చెల్లెలు అందరూ కలిసి కావాలని నన్ను నా కొడుకుని ఇంట్లోంచి పంపించాలని కుట్ర చేస్తున్నారు. దానిలక్ష్మి వదిన, అపర్ణ వదిన, నేను ఎప్పుడు కూడా కళ్యాణ్ని నా బిడ్డలాగే చూశాను. కళ్యాణ్ని నేను చంపాలని ప్రయత్నిస్తానా? చెప్పండి చెప్పండి అని చెప్పి ఇక ఒకటే దబాయిస్తూ ఉంటే ఇక అప్పుడు స్వప్న వస్తుంది. అవునవును, మీరు చాలా ఉత్తమరాలు, ఆ సంగతి అందరికంటే బాగా నాకే తెలుసు. ఇదిగోండి అపర్ణ ఆంటీ, అలాగే దానిలక్ష్మి ఆంటీ, ఇక ఇంట్లో ఉంటూనే అందరి విషయాల్లో తలదూర్చి ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారా, ఏమేం జరుగుతున్నాయని మొత్తానికి అన్నీ చూసి ఇదిగో ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. ఆ అనామికతో ఈ రుద్రాణి గారు లింక్ పై ఉన్నారని గ్యారంటీ ఏదైనా అడుగుతుంది కదా, వాళ్ళు మాట్లాడుతుంటే నేను ఫోన్లో రికార్డ్ చేశాను చూడండి అని చెప్పి స్వప్న చూపిస్తుంది. అప్పు ఇక మనిషిని అందరి ముందు దోషిలా నుంచో పెడుతుంది. మొత్తానికైతే ఇక ఎవరినైతే నిందలు వేసి ఎవరినైతే ఇంటికి కోడలుగా రాకుండా చూసిందో వాళ్ళే ఇక బాణాల్లాగా ఒకరి తర్వాత ఒకరు ఇక రుద్రాణిని ఇంట్లో అందరి ముందు దోషిలాగా నుంచోబెడతారు. దెబ్బకి ఇక రుద్రాణి పని అవుట్ అయిపోతుంది. ఇక దానిలక్ష్మి బాగా కోపంతో, నువ్వు ఇన్నాళ్ళు నా పక్కన ఉంటూ నన్ను నోటుకొచ్చినట్టుగా నీ నోటుకొచ్చినట్టు ఎన్నో మాటలు నా తల మీద చెప్పి నా కొడుకు జీవితం నాశనం చేయాలని చూసావు. చివరాఖరికి నా కొడుకుని చంపించే ప్రయత్నం చేశావు. నీలాంటి దాన్ని చిచ్చి ఈ ఇంట్లో ఉంచుకుంటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు.
నడు మర్యాదగా అని చెప్పి దానిలక్ష్మి అనగానే ఆగు దానిలక్ష్మి అని చెప్పి అపర్ణ అంటుంది. ఒక్కసారిగా వదిన క్షమించావు కదా వదిన, నాకు తెలుసు పెద్ద వదిన ఎప్పుడైనా కూడా క్షమాగుణం కలది, ఈ దానిలక్ష్మి వదిన ఎప్పుడు కూడా ఇలాగే ప్రవర్తిస్తుంది అనగానే ఇక ఒక్కసారిగా అపర్ణ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉత్తు చేతులతో ఎలా వెళ్ళిపోతావు అందుకే అని చెప్పి రెండు చెంపలు పగలకొట్టి కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయిస్తావా, నువ్వు అసలు మనిషివేనా, మనిషిగా పుట్టిన పశువ్వా, నిన్ను నిజంగా ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళిపో అని చెప్పి ఇక ఇంట్లో నుంచి అపర్ణ దానిలక్ష్మి ఇద్దరు కూడా గెంటేస్తారు. ఇక సంతోషంగా దుగ్గిరాల కుటుంబం కావ్య, స్వప్న, అప్పు ముగ్గురు కూడా చాలా సంతోషంగా ఇక హ్యాపీగా ఉంటారు. ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన రుద్రాణి అయితే ఇక ఖచ్చితంగా ఆ కుటుంబం మీద ఇక ఖచ్చితంగా పగ తీర్చుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది అనామికతో చేతులు కలిపి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.